మా బాధను అర్థం చేసుకోవాలి. ప్రభుత్వము మా బాధను అర్థం చేసుకోవాలి. మంచిది, అందరికీ నమస్తే అండి. మేము ఈరోజు కూడా కొండపోచమ్మ ప్రాజెక్టు మామిడాల గ్రామం నుంచి జిల్లా కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. జిల్లా ప్రజావాణిలో మేమందరం కూడా పాల్గొనాలి, కలెక్టర్ గారిని కలవాలని ఆశతో వచ్చాము. 4 రోజుల క్రితం మేమందరం కూడా గ్రామ ప్రజలము, ముంపు బాధితులం అందరం కూడా 100 నుంచి 150 మందిని ఇక్కడికి వచ్చాము. జేసీ గారిని కలిశాము. ఈరోజు మరి కలెక్టర్ గారిని కలవాలని ఇంత దూరం వచ్చాము. కానీ కలెక్టర్ గారు మాకు అందుబాటులో లేకపోవడం జరిగింది. అయినా మేము ప్రజావాణిలో జేసీ గారికి మా యొక్క బాధను వినియోగించడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా మేము ఫోన్ మాట్లాడాం. సారు మాతో ఫోన్ మాట్లాడినప్పుడు చాలా మంచిగా రెస్పాన్స్ అయ్యాడు. మీరు ఏదున్నా మాకు పెట్టండి, మాతో మాట్లాడండి, తప్పనిసరి మీకు కావలసిన ప్యాకేజీలు కానీ ఇల్లు కానీ ఇప్పిస్తానని కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి మా మామిడ్యాల గ్రామంలో ఉన్నటువంటి ప్రజల బాధను అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము చాలా సంవత్సరాల నుంచి, దరిదాపు 7.5 సంవత్సరాల నుంచి మేము ఈ బాధలో ఉన్నటువంటి వ్యక్తులము. ఇప్పటికైనా మా బాధను కలెక్టర్ గారు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాం, చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మేము సామాన్యులము, పేదవాళ్ళము అయినప్పటికీ కూడా మేము ఫోన్ చేయగానే వెంబడే రెస్పాన్స్ అయినటువంటి కలెక్టరు, ఇంత మంచి అధికారిని మేము చూడలేదు. ఇప్పటికైనా మా మీద దయా కనికరం చూపుతారని ఆశిస్తున్నాం. ఇంతకు ముందున్న అధికారులు ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడున్న అధికారి కలెక్టర్ గారు మా బాధను అర్థం చేసుకొని మిగతా మా ప్యాకేజీలు అన్నీ ఇప్పిస్తారని ఆశిస్తూ మేము విజ్ఞప్తి తెలియజేస్తున్నాం.
గ్రామం వాళ్ళము, మామిడ్యాల గ్రామము, బుద్ధుల వెంకటేష్ నా పేరు. మేము 2 ఎకరాల భూమి ఇచ్చాను, ఒక ఇల్లు ఇచ్చాను. మరి ఇంటి ముంగట జాగా కూడా ఉండి అది కూడా ఇచ్చాను. ఇంతవరకు మాకు మా అమ్మకు, నాకు, మా పిల్లలకు ప్యాకేజ్ రాలేదు, మన ఇల్లు కూడా రాలేదు. వస్తామని అని ఇస్తామని అన్నారు కానీ ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకా లిస్ట్ కూడా మా రెండో లిస్ట్ కూడా మా పేరుంది. ఆ పేరున్నా కానీ మాకు ఇంతవరకు ఏమీ చెప్తలేదు పెద్ద మనిషి ఊళ్ళో. దానివల్ల మేము తిరుగుతా ఉన్నాం, కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నాము. మొన్న కూడా వచ్చాము, కలెక్టర్ గారు కలుద్దామంటే కలవలేదు. ఈ రోజు వచ్చాము, ఈ రోజు కూడా కలెక్టర్ కలవలేదు. కలెక్టర్ ఫోన్ చేసి మాట్లాడి మా ఒక వ్యక్తి మా బాబు మాట్లాడితే మాట్లాడిండు, మంచి మాట చెప్పిండు. అదే ప్రకారంగా మాకు జాగా, ఇల్లు పోయినందుకు మాకు ప్యాకేజీ, ఇల్లు, మా పిల్లల ప్యాకేజీ, ప్లాట్లు రావాలని కోరుతున్నాను.